యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ నేటి శిలువ శ్రమల ధ్యానములలో 37వ రోజు పరిశుద్ధ వారంలో కొనసాగుతున్న మనము ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువపై పలికిన 7 మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాము. చివరి మాట 7వ మాట శిలువ వాక్య వాగ్దానముగా ధ్యానిద్దాము. 2025 ఎప్రిల్ 16వ తేదీ పరిశుద్ధ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, శిలువ ధ్యానపరులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువపై పలికిన 7 మాటల పలుకులలో నేడు చివరి మాట, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని. ఆయన ఆత్మ దేవుడు ఆత్మే గనుక నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అని యేసుక్రీస్తు వారు పలికి ఉన్నారు. ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచినప్పుడు ప్రకృతికి ఎంతో భయం కలిగింది. అందుకే ఆకాశం చీకటయింది, భూమి కంపించింది, దేవాలయంలోని తెర పైనుండి క్రిందికి నడిమికి చిరిగినది. ఆయన ఆత్మ పరదైసు వెళ్ళి పాతాళలోకపు ద్వారమును తెరచినది. అందుకే ప్రకృతి, భూమి ఆ మహిమాన్వితుని ప్రభావమును తట్టుకోలేకపోయినది. సిలువకు అప్పగించిన వారు కూడా ఆయన మరణముతో మారి ఉన్నారు. ఇస్కరియోతు యూదా రోకలకు గురువును అమ్మిన శిష్యుడు ఆయనను సిలువకు అప్పగించెను. అన్యాయముగా అప్పగించి ఉన్నానని పశ్చాత్తాపం చెంది, యేసుక్రీస్తు లేని బ్రతుకు ఎందుకు, వద్దు, నేను జీవించలేనని పశ్చాత్తాపంతో ఉరిపెట్టుకున్నాడు. యేసుక్రీస్తు ప్రక్కలో బల్లెపు పోటు పొడిచిన సైనికాధికారి బల్లెముతో పొడిచిన వెంటనే నీరు రక్తము కారటము, అవి అతని ముఖం మీద పడడంతో అతను కూడా పశ్చాత్తాపం పొంది ఈయన నిజముగా దేవుని కుమారుడని ప్రత్యక్ష సాక్ష్యం పలికెను. బందిపోటు దొంగ అయిన బరబ్బా కూడా మారు మనసు చెంది దేవుని కుమారుని యొక్క బలియాగమునకు తల్లడిల్లిపోయెను. వీరు బహిరంగంగా తెలియబడిన వారు. తెలియక ఇలా చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. మనకు తెలియకపోయి ఉండవచ్చునేమో కానీ దేవుని ప్రభావముతో అట్టి వారందరూ మార్పు చెంది ఉండవచ్చు. యేసు ప్రభువు చనిపోయిన తర్వాత క్రైస్తవులను హింసిస్తున్న సౌలు దేవుని ఆత్మచే తాకబడిన వాడై, గ్రుడ్డివాడై యేసు రక్తంలో కడుగబడి పౌలుగా మారినాడు.
క్రీస్తు రక్తంలో ఎన్నో వేల ఆత్మలను రక్షించినాడు. ఎంత దుర్మార్గుడైనను రవ్వంతైనా పశ్చాత్తాపం ఉండక మానదని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన తన ఆత్మను త్యాగం చేసి శిలువ బలియాగంతో సర్వమానవాళి రక్షణార్థమై ఎటువంటి పాపినైనా రక్షించుచున్నారు. ఎంత పాపినైనా రక్షించుచున్న క్రీస్తు రక్తము విజయం ఇచ్చి కాపుదల, నడుపుదల, నిత్య సహవాసములో, పరిశుద్ధ దేవాలయములో, దేవుని సన్నిధిలో, పరిశుద్ధాత్మ స్థితిలో నిలుపుతుంది, మనల్ని రక్షిస్తుంది. కావున ప్రియమైన శిలువ దీక్షాపరులారా, ఈ 40 రోజులు శిలువ ధ్యానముల ద్వారా యేసుక్రీస్తు 7 మాటలను మనం పలికి యేసుక్రీస్తు యొక్క కృపలను పొందగల సంపూర్ణ దీవెనలతో నడిపించి ఉన్నారు. రక్షింపబడిన మనము దేవుని రక్షణలోనే ఉంటూ ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో దైవస్థితిని పెంపొందించుకునే వారముగా విశ్వాసంలో కొనసాగాలనేది దేవుని చిత్తమై ఉన్నది. క్రీస్తు శిలువలో మన శ్రమలు, వ్యాధులు, బాధలు, కష్టములు, నష్టములు, శోధనలు, ఆపదలు, పాపములు, శాపములు, మరణములను కొట్టివేసుకొని యేసుని మహిమపరిచేవారముగా ఈ 40 రోజుల ధ్యానములో సంపూర్ణమైన స్థితిని పొందనై ఉన్నాము. కనుక ఆయన అనుగ్రహించే దైవశక్తి వరములను, ప్రార్థనా నెరవేర్పులను, పరిశుద్ధాత్మ శక్తిని నింపుకునే ధన్యతలను దేవాది దేవుడు సంపూర్ణంగా మనెల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సిలువనాథుడైన యేసుక్రీస్తు ప్రభువా, నీవు సిలువలో పలికిన 7 మాటలను ధ్యానించుకున్న మాకు నీపై భారం వేసి శ్రమల నుండి ఏ విధముగా కాపాడుకోవాలో మాకు నేర్పించినందుకు నీకు వందనం. ఈ మాటల ద్వారా మా జీవితమునకు గొప్ప మేళ్లను దయచేసిన రక్షక, నీకు కోటాను కోట్ల స్తోత్రములు. ఈ మాటలు, శిలువ ప్రసంగాలు విన్న ప్రతి బిడ్డను నూరంతలుగా ఆశీర్వదించి రెట్టింపు ఆశీర్వాదములతో నింపుము. మంచి శుక్రవారంలో మరొకసారి నీవు పలికిన 7 మాటలను ధ్యానించుకోగల కృపలను పరిశుద్ధాలయంలో మాకు అనుగ్రహించుము. ఇట్టి రీతిగా మాకు ధ్యాన స్థితిని దయచేసిన రక్షక, మమ్మును నీ సిలువ నీడలో కాయుము, సిలువ మాటున దాయుము. మా శ్రమలలో సంపూర్ణ విజయం పొందగల గొప్ప స్థితిని దయచేయమని మా రక్షకుడును నీ ప్రియకుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
కనుక నీ ఆత్మన్మరణమున నీదు జనకుని చేతుల కాపగించితివా.
జనులందరును ఈ పద్ధతిని కడను అనుసారించునట్లు ఆట్లు చేసితివా. ఏడు మాటలు పలికినావా ప్రభువ, ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా. ఏడు మాటలు పలికినావా.